కరుణాకర్ సుగుణ గారు అంటున్నారు, ఒక్క చర్చి లేకుండా చేయాలి, ఒక్క పాస్టర్ లేకుండా చేయాలి, ఇదే నా జీవిత గమ్యం అంటున్నాడు. దానికి చాలామంది మీ తాత కాదు మీ ముత్తాత కూడా ఏం చేయలేడు, ఈ మాట నేను అనొద్దంటాను. మీ తాత మీ ముత్తాతలు ఇవన్నీ మనకు అవసరం లేదు. ఇప్పుడు ఆయన లక్ష్యం, ఆయన కలిగి ఉన్న గమ్యం చెప్పాడు, మంచిదే కదా. భూమి మీద ఎవరు గమ్యాలు లక్ష్యాలు కలిగి లేరు? ఈరోజు క్రైస్తవ బిడ్డలు కలిగి లేరా? దేవుడు అన్నమాట సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అంటే ప్రతి క్రైస్తవుడు ఆశపడతాడు. నిజంగా ప్రపంచమంతా క్రైస్తవ్యంలో ప్రపంచమంతా దేవునికి నమ్ముకోవాలి, దేవుని యొక్క రాకడ జరగాలి అని అందరూ ఆశపడతారు. గమ్యంని దాన్ని ఒక గురిగా పెట్టుకుంటారు. ఆ అపొస్తలుడైన పౌలు గారు నేను గురి కలిగి ఉన్నాను, నేను గురి వద్దకు పరిగెడుతున్నాను. ప్రతి మనిషి గురి కలిగి ఉంటాడు, ఆయన కూడా గురి కలిగి ఉన్నాడు, తప్పేముంది? ఒక గమ్యం కలిగి ఉన్నాడు, తప్పేముంది? ఆయనకి మనం మీ తాత కాదు మీ ముత్తాత కాదు ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ మనం వాడడం ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇక్కడ మనం నోటి మాట ద్వారా మాత్రమే మనం ఇతరులను బాధ పెడుతున్నాం. అందుకే మన నోటిని కాచుకోవాలి, నోటిని మనం కాపాడుకోవాలి. మన నోరు నాలుక అంట మంట పెట్టేదాన్ని వర్ణించడం అన్నాడు. మంట పెట్టేది అంటే ఈ నాలుక పాడు చేసేది, ఈ నాలుక మంచి చేసేది. దీనిని మనం ఎంత చక్కగా వాడుకుంటే అంత మేలుని మనం అనుభవిస్తామని తెలియజేస్తూ ప్రభు పేరటి మాటలను ముగిస్తూ ఉన్నాను.